న్యూఢిల్లీలో నిర్వహించిన 12వ జాతీయ స్థాయి మెగా పోటీలలో బాగ్ అంబర్పేట్ డీడీ కాలనీకి చెందిన అకాడమిక్ హైట్స్ పబ్లిక్ స్కూల్ జట్లు ఘన విజయం సాధించారు. దేశంలోని నలుమూలల నుండి వచ్చిన 60 పైచిలుకు ప్రతిష్టాత్మక పాఠశాల మధ్య పోటీల్లో పాల్గొన్న పిహెచ్పిఎస్ డీడీ కాలనీ విద్యార్థులు విద్య, క్రీడలు, ఫైన్ ఆర్ట్స్ విభాగాల్లో 40 కేటగిరీల్లో తమ అసాధారణ ప్రతిభను కనబర్చారు. ఈ నేపథ్యంలో పాఠశాల విజయోత్సవ సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలీస్ సతీష్ చౌడగిరి, అంబర్పేట్ సిఐ కిరణ్ కుమార్ పాల్గొన్నారు. యువత డ్రగ్స్ బారిన పడకూడదని దానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరించారు.
ఈరోజు మా అకాడమిక్ హైట్స్ పబ్లిక్ స్కూల్ DD colony స్కూల్లో అక్టోబర్ 3rd, 4th, 5th, 6th జరిగిన mega competitions, 12th AHPS mega competitions ఢిల్లీలో జరిగాయి. అండ్ దానికి సంబంధించి మా పిల్లలు చాలా మెడల్స్ గెలుచుకొచ్చారు. సో వాళ్ళకి అవార్డ్ సెరమనీగా మేము ఈరోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. అండ్ అదే కాకుండా మా students all over India participate చేసి నేషనల్ ఛాంపియన్షిప్ గెలుచుకొని వచ్చారు. అన్ని స్కూల్స్ కన్నా ఎక్కువ గోల్డ్ మెడల్ సంపాదించి ఛాంపియన్షిప్ ట్రోఫీని గెలిచి తీసుకొచ్చారు. అండ్ మాకందరికీ చాలా ఆనందంగా ఉంది.
ప్రవీణ్, కొంచెం.
అండ్